So hello guys, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ బాగున్నారు అనుకుంటాను. గాయస్, ఇవాళ నేను కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. కొత్త టాపిక్ ఇంకా ఏమీ లేదు, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామందికి తెలుసుకోవాలి మీరు. ప్రజెంట్ మేమైతే RUSSIAలో మా కంపెనీలో ఉన్నాం. ప్రజెంట్ నాది డ్యూటీ నడుస్తుంది, నైట్ డ్యూటీ నడుస్తుంది. జస్ట్ ఇప్పుడు మేము డ్యూటీ నుండి వచ్చామన్నమాట. మేము ఉండే లొకేషన్ అనేది యూఎస్టీ లుగా, యూఎస్టీ లుగా అనమాట, RUSSIAలోన. ఓకేనా? మేమైతే ఇప్పుడు కంపెనీ రూమ్లో ఉన్నాము, చూసుకోవచ్చు మీరు, రూమ్లో ఉన్నాను నేను. ఓకేనా? ఇది అసలు ఏంటి ఇవాళ విషయం విషయం అంటే, ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగండి, ఎవరు వచ్చారు, రూమ్ క్లీన్ చేయడానికి వచ్చారు మా ఆంటీ, చూసుకోవచ్చు మీరు. మేడం హాయ్ ఆంటీ అనమాట. ఓకేనా?
Эй, где? No.
No so friends, చూపించినందుకు ఆమెకు, ఆమె అనుకున్నది ఏమంటే ఏడు చేస్తున్నాను అనుకుని షాక్ అయిపోయింది అనమాట. కాబట్టి వీడియో ఆపు, వీడియో ఉండు అని చెప్పింది. నేను తర్వాత వీడియో పుష్ చేసి చెప్పాను అనమాట, ఏం పర్లేదు మన వాళ్ళకి చూపిస్తామనేసి. అన్నా వాళ్ళది ఎక్కడ, ఉజ్బెకిస్తానా లేకపోతే టర్కీ? ఆవిడ RUSSIA అనమాట, ఇక్కడ మన రష్యన్ లోకల్ అని. ఓకేనా ఫ్రెండ్స్? అసలు మన మాట మర్చిపోయాను నేను. ఫ్రెండ్స్, ఏమీ లేదు, మీరు RUSSIA రావాలంటే ముందుగా మీకు ఉండాల్సింది రష్యన్ లాంగ్వేజ్, రష్యన్ భాష అనేది మనకి రావాలి, కంపల్సరీ రావాలి. ఎందుకంటే మేము ఈ కంపెనీకి వచ్చిన ముందు, అంటే ఇంటర్వ్యూ ఇచ్చిన ముందు మేము తెలుసుకోలేకపోయాం అనమాట. ఈ రష్యన్ రావాలంటే ఎగ్జామ్ కావాలి, భాష కావాలనేసి. కానీ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఏమంటే రష్యన్ లాంగ్వేజ్ కంపల్సరీ రావాలి. అయిందా? చాలామందికి తెలియదు. ఇది నేను చెప్పాలనుకుని ఇవాళ ఎలాగైనా సరే నేను వీడియో చేస్తామనేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కానీ, ఒక లైక్ కానీ, వీలైతే నచ్చినలాగా ఉంటేనే సబ్స్క్రైబ్ కానీ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయన్నమాట. RUSSIA గురించి మన ఇండియా వాళ్ళకి, ఇండియన్స్కి చాలామందికి ఏమీ తెలియదు. అందరూ వినడమే కానీ చూడడం ఏంటి ఎవరికి తెలియదు. నేనంటూ చూస్తాను కాబట్టి చూసింది ఎలా ఉంటుంది అనేసి మీకు చెప్తామనేసి మీ ముందుకు వచ్చాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఆ ఎగ్జామ్ ఎలా ఉంటుందో, ఎగ్జామ్ మనకి ఏ విధంగా ప్రిపేర్ చేయిస్తారో అన్నది నేను అనేది ఇప్పుడు మీకు ఈ వీడియో చూపిస్తాను అనమాట. ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది, అది మనకి ఇక్కడ ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనము పాస్ అయితే మనకి ఇస్తారా, లేకపోతే ఫెయిల్ అయితే తీసేస్తారా, లేకపోతే పంపించేస్తారా అనేది ఎవరికి అంత తెలియదు. మే నేను దీనికి ఈ వీడియో చేయక ముందన్నది చాలామందికి నేను కనుక్కున్నాను అనమాట. ఏమని కనుక్కున్నానంటే మన ఇండియన్స్ తెలుగులో మన తెలుగు వాళ్ళు, అందులో మా ఇచ్చాపురం ఇచ్చాపురం లోకల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారనమాట. మా కంపెనీలో ఉన్నారు, మా పక్క కంపెనీలో కూడా ఉన్నారు. వాళ్ళకి నేను కలిసి మాట్లాడాను, అన్న మరి ఎగ్జామ్స్ అదే ఉంటుంది కదా, లాంగ్వేజ్ ఎగ్జామ్, ఒకవేళ దానిలో ఫెయిల్ అయిపోతే పరిస్థితి ఏంటి, ఒకవేళ ఎగ్జామ్ కంపల్సరీ ఉంటుందా లేదా, అవన్నీ అందరు చెప్పుకుని మాట్లాడిందా అంటే ఒక కొందరు తెలియదని చెప్పారు. కొందరు అన్నారు తమ్ముడు వీడియో రికార్డ్ అవుతుందా, వీడియో రికార్డ్ అవుతుంది తమ్ముడు, నాకు కూడా అంతగా నాకు కూడా అంతగా మరి తెలియదు అని చెప్పారు. కొందరు చెప్పారు, ఆ తమ్ముడు మేము మేము కూడా ఎగ్జామ్కి వెళ్ళాము, కాకపోతే మీరు పెద్దగా టెన్షన్ తీసుకునే అవసరం లేదు, ఎందుకంటే అది జస్ట్ ఎగ్జామ్ మాత్రమే, మేము అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు. ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఎగ్జామ్లోన మేము అన్నిసార్లు ఫెయిల్ అయిపోయాము, అయినా సరే మా కంపెనీ ఊరికి పంపించలేదు, తిరిగి మన ఇండియాకి పంపించలేదని చెప్పారనమాట. కానీ నిన్న తెలిసిన విషయం ఏమైందంటే, అది ఇప్పుడు మాకనేది త్రీ ఇయర్స్ వీసా అని కంపెనీ వేసింది అనమాట. త్రీ ఇయర్స్ కొత్తగా ఇది RUSSIAలో ఇప్పుడు ఇది స్టార్ట్ అయింది అంటున్నారు, ఎగ్జామ్స్ సిస్టమ్ ఇంకా లాంగ్వేజ్ రావాలనేసి. ఓకేనా? వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఎగ్జామ్ కంపల్సరీ పాస్ అవ్వాలి, పాస్ అవ్వకపోతే మీకు ఇండియా పంపించేస్తాము అనేసి చెప్పారు అనమాట. అది నాకు ఇప్పుడు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. నాకు కాదు, మన ఇండియన్స్ ఇప్పుడు కొత్త కొత్తగా మన కంపెనీకి four to five hundred member వచ్చారనమాట. ఐదు వందల మంది వరకు వచ్చారు. నాకు అడిగితే కంపల్సరీగా ఈ భాష ఎవరికి రాదు. ఎందుకు రాదంటే ఎలా వస్తుంది చెప్పండి? సడన్గా మీకు తెలియని భాష మీకు వారం రోజుల్లో వచ్చేయాలి అంటే అది సాధ్యం కాదు కదా. అది ఎవరికి తెలియదు, కానీ వీళ్ళు అలా పెడుతున్నారంట. ఓకేనా? మన పక్క కంపెనీ ఒకటి ఉంది, కంపెనీ పేరు అంటే నాకు తెలుసు కానీ మీకు చెప్పను. మీకు ఈ వీడియో చూస్తే చాలామంది తెలిసిపోద్ది ఇంకా అదే కంపెనీ అనేసి. ఆల్రెడీ ఆ కంపెనీలోన దాదాపుగా నలభై నుండి యాభై మందికి పంపించారనమాట ఇంటికి. లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయారు. మరుసటి రోజు ఒక two days three days gap తీసుకొని అందరికీ కంపెనీ టికెట్ వేసి ఇంటికి పంపించింది అనమాట. అదేవిధంగా మన కంపెనీలో ఇంతవరకు అలాంటి ఎప్పుడు జరగలేదంట అంట, నాకు కూడా మేబీ తెలియదు. ఎందుకంటే మేము మీకు తెలిసి ఉంటుంది, నేను ప్రతిరోజు వీడియో వేస్తుంటాను, మీకు తెలిసే ఉంటుంది. నేను వచ్చి ఒక వన్ మంత్ అవుతుంది, సరిగ్గా వన్ మంత్ ఈ ఈ రోజుకి వన్ మంత్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఆ ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఓకేనా? ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే ఎగ్జామ్స్కి వెళ్తున్నారో మాకు పేపర్ ఇంక ఇవ్వలేదు.
ఎందుకంటే మేము కొంచెం వన్ మంత్ అయిపోయింది కాబట్టి నాకు పేపర్ ఇవ్వలేదు. వెల్డర్స్ ఉంటారు కదా, వెల్డర్స్ వెల్డర్స్కి పేపర్స్ ఇచ్చేసారు. అది ఏమిటంటే ప్రతిరోజుకి ఒక పే ఒక మూడు పేపర్లు ఇస్తున్నారు అనమాట. నిన్న వెళ్ళారు క్లాస్కి ఒక రకం పేపర్ ఇచ్చారు, ఇవాళ క్లాస్కి వెళ్తున్నారు ఇంకో రకం పేపర్ ఉంది. ప్రజెంట్ నా దగ్గర రెండు టూ డేస్ పేపర్లు ఉన్నాయన్నమాట. ఓకేనా, రెండు రకాల పేపర్లు ఉన్నాయి. రెండు రకాల పేపర్లు ఏ విధంగా ఉంటాయో నేను చూపిస్తాను మీకు. ఓకేనా, డ్యూటీ అంటే పనికి వెళ్ళకుండా రూమ్లో ఉంచేసి ప్రతిరోజు ఇక్కడ మన క్యాంప్లోనే క్యాంప్లోన ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయంట. అది ఎలా అవుతున్నాయంటే, మన ఊర్లో మనం చిన్నప్పుడు చదువు ఉంటాం, వాళ్ళు రాకపోతే ఆ అని రాస్తారు కదా, అలా అన్నీ నీకు మనకి రాయిస్తున్నారు అనమాట. ఓకేనా, అన్నీ రాయించి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఓకేనా, అంటే మనము ఆ అక్షరాలు అనేవి మైండ్లో ఉంచుకోవాలనేసి. ఓకే, దానికి ఏం ప్రాబ్లం లేదు. చాలామంది చదువుకోలేదు, చదువు అంటే జీరో. వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి మీరు. వాళ్ళ కోసం అనేది ఈ వీడియో కంపల్సరీ చూడాలి. నేను చాలామంది అనుకుంటారు అదంతా ఫేక్ రా, అది ఏమి ఉండదు, అది ఎవడో నీ యూట్యూబ్లో చెప్పేస్తారని నమ్మేస్తారా అనేసి. ఫ్రెండ్స్, నేను ఏది ప్రూఫ్ లేకుండా వీడియో పెట్టను. మీరు కావాల్సిన వీడియో చూసుకోవచ్చు. మీరు నా టైటిల్ పేరు ఏముంటుందో, నా థంబ్నెయిల్ ఏముంటుందో వీడియో అదే ఉంటుంది. చాలామంది టైటిల్ పేరు ఒకటి ఉంటుందంటే వీడియో ఇంకోటి ఉంటుంది, థంబ్నెయిల్ ఒకటి ఉంటుందంటే థంబ్నెయిల్ చాలామంది తెలియదు కదా, మీద ఫోటో ఉంటుంది, వీడియో ఫోటో, అది ఒకలాగా ఉంటే వీడియో ఇంకోలా ఉంటుంది. నాది అలా కాదు, కావాల్సి మీరు చూసుకోవచ్చు మీరు డౌట్ ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ప్రజెంట్ ఇవాళ ఎంతవరకు అయిందో పేపర్స్ అవన్నీ నేను చూపిస్తాను వీడియోలోన, కావాలంటే చూసుకోవచ్చు మీరు. ఇంకా రేపటి నుండి పేపర్స్ ఏ విధంగా ఉంటాయో ఎలా ఉంటాయో అనేది మీకు నేను చూపిస్తాను వీడియో చేసి. ఓకేనా, ప్రజెంట్ అయితే చూద్దాం పదండి ఆ పేపర్ ఎలా ఉందో. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నారు, ఎగ్జామ్స్ కాదు ట్రైనింగ్కి వెళ్ళిపోతున్నారు అనమాట. వాళ్ళు వెళ్ళిపోతే మనకు దొరకరు మనకి, కాబట్టి వెంటనే వెళ్ళిపోవాలి వాళ్ళ రూమ్కి. ఇంకో మాట, నేనేమంటే ఇంకోళ్ళకి ఇబ్బంది పెట్టను అనేసి నేను నా ఐడియాతో నేను చేస్తున్నాను. కాబట్టి ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంది ఎవరో వాళ్ళ ఫోటో మాత్రం నేను పెట్టను, ఆ మనిషి కూడా నేను చూపించను. కానీ వాళ్ళ పేపర్ చూపిస్తాను నేను, దానిలో అతని పేరు ఉంటుంది, నో ప్రాబ్లం, చూసుకోవచ్చు మీరు. అయిందా, చూడండి అది ఎలా ఉంటుందో. ఓకేనా, పదండి. సో ఫ్రెండ్స్, చెప్పుకున్నట్లయితే చూసుకోండి మీరు. దోడి ఇదని మన ఎగ్జామ్ పేపర్ అనమాట. చూసారు కదా ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది. మనకి స్కూల్లో ఉన్న చిన్నపిల్లలకి గుర్తుంటే నేర్పిస్తారు అక్షరాలు, చూడండి అలా నేర్పిస్తున్నారు అనమాట. ఇలాగా నేర్పిస్తున్నారు మొత్తము. ఇది మన రూమ్లో ఇంకా అతను అనమాట, అతనిది పేపర్ ఇది. చూసుకుంటే ఇలా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు.
ఎగ్జామ్స్ కంపల్సరీ రా రాయాలంట. ఓకేనా? దీనిలో ఉన్న మూడు పేపర్లు ఉన్నాయి. ఇంకా మీకు నేను చూపిస్తాను, ఇంకా దీనిలో ఇంకా పేపర్లు ఉన్నాయన్నమాట.
అలాగైతే ఇంక మూడు పేపర్లు.
చూసుకుంటే అదొకటి ఇవి కూడా ఇచ్చారనమాట. నాన్నకి ఏమంటారు, అలాగా ఇల్లుకి ఏమంటారు, అలాగా అన్నీ ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు మీరు. ఇది ఒకటి ఇలా ఉంటుంది, చూసుకోవచ్చు. క్యారీ బ్యాగ్ ఉంది, పిల్లు ఉంది, తంబు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి రావాలి, చూసుకోవచ్చు మీరు. మన ఇండియా కూడా ఉంది, ఇది కూడా ఉంది, ఒకటో నెంబర్ కూడా ఉంది. అన్నీ రావాలి. దీనిలో చూసుకోవచ్చు మీరు. మన అన్న అనేది మొత్తం అంకిల్ రాసుకున్నాడు, వర్డ్స్ కూడా చూడండి. ఇది కంపల్సరీ మనకు రావాలి. ఇది రాలేదంటే RUSSIA రాకండి, ఓకేనా? చూసుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా ఎలా ఉందో. ఫ్రెండ్సే కాదు, నా అన్నదమ్ములు అనుకుంటాను నేను, నాకన్నా పెద్దవాళ్ళు అయితే అంకుల్స్ అనుకుంటాను, అన్నదమ్ములు అందరూ వీడియో చూడండి. వీడియో ఎలా అనిపించింది చెప్పండి. వీడియో ఎలా అనిపించింది చెప్పిన తర్వాత కూడా RUSSIA ఎవరైనా సరే రావాలనుకుంటే దయచేసి కంపల్సరీగా అన్నీ ఒకవైపు అయితే మీరు ఎగ్జామ్ అంటే ఇక్కడ లాంగ్వేజ్ కోసం ఒకవైపు ఉంచుకోండి. ఎందుకంటే నేను చాలా కష్టపడ్డాను ఇక్కడ రావడానికి. ఎలా కష్టపడ్డాను అంటే నేను ఈ ఇంటర్వ్యూ ఇచ్చి దాదాపుగా సెవెన్ మంత్ అవుతుంది. సెవెన్ మంత్ తర్వాత వచ్చాను ఇక్కడ నేను. సెవెన్ మంత్లో కూడా నేను చాలా కష్టాలు అనేది ఎదుర్కొన్నాను. మూడు నుండి నాలుగు సార్లు మెడికల్ అయ్యింది. ఇంకా ఏమంటారు, కొన్నిసార్లు ఫొటోస్ మిస్ అయిపోయాను, చేయలేను ఒకసారి. అలాగా మేము ఎక్కడ పెట్టానంటే గేమ్ అంటే మాది ఇచ్చాపురం కదండి, విశాఖపట్నంలో నేను పెట్టాను అనమాట. విశాఖపట్నం మా దగ్గర నుండి four two hundred forty five kilometres అనమాట. ఓకేనా? అక్కడికి వెళ్ళి నేను గేమ్ పెట్టాను. దాని గురించి RUSSIA అంటే యూరోప్ కంట్రీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ పేరు వింటే సరే ప్రతి ఒక్కరూ మన దగ్గర డబ్బులు లాగడమే. టికెట్ అనేసి టికెట్ కోసం అనేసి డబ్బులు లాగుతారు. ఇంకా ఏంటది స్టాంపింగ్ కోసం వెళ్ళమంటారు. స్టాంపింగ్ ఏం ఉండదు, మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, కానీ వెళ్ళాలి. ఇక్కడ ఈ గేమ్ అనేది ఫ్రీ ఉంటుంది, లేదంటే సమ్ కొద్దిగా గొప్ప ఉంటుంది ఛార్జ్ అంటే వాళ్ళకి దానికి వాళ్ళు మూడింతలుగా డబ్బులు మన దగ్గర లాగేస్తారు. ఎందుకంటే మనకు అది అవసరం, కంపల్సరీ రావాలి మనము. వాళ్ళు లాగిన డబ్బులు ఒక త్రీ మంత్ ఫోర్ మంత్లో మన అది పోయిన సరే మిగతా బ్యాలెన్స్ మనం మనము కొంత కొంత సేవింగ్ అవుతుందని వస్తాం మనము. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇలా అయితే మన అందరికీ మూడ్ ఖరాబ్ అయిపోద్ది, చాలామంది తలనొప్పి వచ్చేస్తుంది, చాలామంది ఫ్యామిలీస్ వాళ్ళ మీదే హోప్స్ ఉంటాయన్నమాట. అంటే మా అబ్బాయి లేకపోతే మా తమ్ముడు మా అన్నయ్య ఎవరో RUSSIAలో వెళ్ళారంటే ఎంతో కొంత హెల్పింగ్ అవుతుంది అనేసి వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లాంగ్వేజ్ రాదనేసి తీసేస్తే అది చాలా బాధాకర విషయం అనేది. ఎందుకంటే అది మేము ఇక్కడ ఫేస్ చేస్తున్నాం ప్రజెంట్. ఎందుకంటే ఇంకా మాకు పేరు ఏం రాలేదు, చెప్పాను కదా, మా పేరు అనేది రాలేదు. కానీ వచ్చింది, ఒకరికి వచ్చిందంటే నెక్స్ట్ మాది ఎప్పుడైనా రావాల్సిందే. అప్పుడు మా పరిస్థితి ఏంటి? ప్రిపేర్ అవ్వాలా? ప్రిపేర్ అయితే ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఆ రష్యన్ లాంగ్వేజ్ అన్నది నా ఇప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోన నేను ఎప్పుడైనా RUSSIA వెళ్తాను, ఆ లాంగ్వేజ్ నాకు రావాలని నాకు ఎవరు చెప్పలేదు, నాకు తెలియదు కూడా. ఓకేనా? చాలామంది అంటారు మరి నువ్వే వెళ్ళిపోయావురా అనేసి. ఫ్రెండ్స్, నేను వచ్చింది వచ్చాను, దెబ్బ తిన్నాను కాబట్టి అని, అలాంటి దెబ్బ మీరు తినకూడదు అనేసి నేను చెప్తున్నాను అనమాట. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే మంచి కామెంట్ చేయండి, నచ్చకపోతే దయచేసి కామెంట్ చేయకండి. ఎందుకంటే నేను కామెంట్ చూసింటే నేను రిప్లై పెట్టను, కానీ ఈ కామెంట్ అనేది అలా ఉండిపోద్ది. ఎందుకంటే నేను మీకు ఒక సలహా ఇస్తున్నాను అంతే. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని దీనిలోన ఒక కంపెనీకి బ్యాట్ చేద్దామనో లేకపోతే RUSSIAకి బ్యాట్ చేద్దామనో ఏం లేదు. అది RUSSIA system అయి ఉంటుంది అంతేగాని RUSSIA అనేది ప్రజెంట్ మేము అనేది చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఒక్కటి లేకపోయిందంటే చాలా హ్యాపీగా ఉన్నాము. మాకు డ్యూటీ నైట్లో ఉంది, నైట్ డ్యూటీ అనేది చాలా ప్రెజర్ ఏం లేదు, హ్యాపీగా కలిసి హ్యాపీగా వస్తున్నాము, అంత బాగుంది. మా కంపెనీ పేరు అనేది మీకు చెప్పలేదు కదా, నేను దీనిలో చెప్పను. నేను మా కంపెనీ పేరు, మా క్యాంపు, మా క్యాంపులో ఫుడ్ ఎలా ఉంటుంది, ఇలా మా రూమ్ ఎలా ఉంటుంది, అవన్నీ నేనైతే మరో నెక్స్ట్ వీడియోలు చేస్తాను అనమాట. ఎందుకంటే ఇదే వీడియోలు చేస్తే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. అంత లెంత్ చాలామంది చూడడానికి టైం ఉండదు, అంతే కదా, అంతే ఏంటిలేండి. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మళ్ళీ అదే లాస్ట్లోన మీకు తెలిసే ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. నేను మీ డౌట్లు బట్టి నెక్స్ట్ వీడియోలో అదే టాపిక్తో నేను వీడియో చేద్దాను. వీడియో చేసిన తర్వాత ఆ వీడియో మీకు బాగుంటుంది. నెక్స్ట్ ఆ డౌట్ మీ మీరు అంటే అడిగారు చాలామంది, ఆ డౌట్ మైండ్లో ఉండిపోతాయి కాబట్టి వాళ్ళకి కూడా అది ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రజెంట్ నేనైతే ఎక్కడ నాదనేసి ట్రేడు పైప్ లీడింగ్ మ్యాన్. ఓకేనా, పైప్ లీడింగ్ పైప్ లీడర్ అనమాట. ఏంది పైప్ లీడ్ చేస్తుంటాను నేను, పైప్ లీడింగ్ మ్యాన్ నేను. ఓకేనా ఫ్రెండ్స్? చాలామందికి తెలియదు నేను ఇక్కడ ఎందుకు వచ్చాను అనేసి. నాది కన్స్ట్రక్షన్ ఫీల్డ్, దానిలోన పైపింగ్ ఉంటుంది మనది. పైపింగ్ ఫీల్డ్లోనే నేను టీమ్ లీడర్ అనమాట నేను. ఓకేనా, టీమ్ లీడర్లో వచ్చాను నేను. మళ్ళీ చాలామంది అంటారు అన్న నీ బేసిక్ ఎంత వేసారు అని, అవన్నీ నేను చెప్పకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పాల్సిన టైం వస్తే అది కూడా చెప్తాను నేను. ఎందుకంటే మన ఇంకా బేసిక్ అనేది మన చేతిలో రాలేదు కాబట్టి నేనేం చేయలేను. ఓకేనా? ఓకే, అయితే నేను వీడియో ఇంతటితో ఆపేస్తాను అనుకుంటున్నాను, కానీ ఇంకా మీకు ఏదో చెప్పాలనేసి నేను లోపల వస్తుంది కాబట్టి అది చెప్పేస్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోతున్నాను అలాగనమాట. ఓకేనా? సరే అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Video compulsory చూడండి, వీలైనంత ఈ వీడియోకి షేర్ చేయండి అనమాట. ఎందుకంటే చాలామందికి ఈ వీడియో అనేది వెళ్ళాలి. ఎందుకంటే చాలామంది తెలియదు RUSSIAలో ఇది ఇంపార్టెంట్ అనేసి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీరు ఇంటర్వ్యూ ఇస్తే రష్యన్ RUSSIA కంట్రీకి కంపల్సరీ అక్కడ మీరు క్వశ్చన్ వేయండి. ఏంటంటే RUSSIA మేము గేమ్ పెడతాం ఓకే, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత లాంగ్వేజ్ టెస్ట్ ఉంటుందా అని అడగండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే వాళ్ళు చెప్పరు, ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర డబ్బులు లాగాలి కదా, డబ్బులు కావాలంటే వాళ్ళు చెప్పరు, ఏం ఉండదని చెప్పేస్తారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత బాధపడేది ఎవరు? మనమే. వాళ్ళు ఏం చేయలేరు, చేయరు చేయరు కూడా. ఓకేనా? సరే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. అందరికీ మళ్ళీ ఇంకోసారి గుడ్ మార్నింగ్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.